హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఫిష్ కర్రీ చేస్తున్నామండి. ఫిష్ కర్రీ అంటే స్మాల్ ఫిష్ అండి, చిన్న పిత్త పరుగులండి. అవి కొన్ని ఉన్నాయని మా అమ్మగారు చిన్న తెల్ల పరుగు కూడా వేసి రెండు మిక్స్ చేసి కర్రీ చేస్తున్నారండి. ముందైతే పరుగులు మంచిగా క్లీన్ చేసేసుకొని చక్కగా ఉప్పు కారం మంచిగా పట్టించేసి పక్కన పెట్టారండి పదిహేను నిమిషాలు. కర్రీ ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. కర్రీ కోసం మూకుడి గ్యాస్ మీద పెట్టి దీని మీద దీంట్లో కొంచెం ఆయిల్ వేసారండి. కొంచెం అంటే ఎక్కువనే పడుతుంది కదా, చేపల కూర కదా ఫ్రెండ్స్. దీంట్లో పచ్చిమిర్చి వేసుకున్నామండి ముందు, తర్వాత మెంతులు ఒక స్పూను, కొంచెం కరివేపాకు. ఓకే అండి, బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటాను ఉల్లిపాయ పేస్ట్ దీంట్లో వేసేసుకున్నామండి. పచ్చివాసన పోయేదాకా ఇది బాగా ఫ్రై చేయాలండి. ఉల్లిపాయ టమాటా మిక్సీ పట్టింది. దీంట్లో ఒక స్పూను పసుపు వేస్తున్నానండి, ఒక స్పూన్నర కలుపుకుందాం. బాగా ఫ్రై అవ్వాలండి. నూనెలో బాగా మగ్గితే మనకి కర్రీ బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం బాగా ఫ్రై చేసుకుందాం. దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. సాల్ట్ కన్నా ఉప్పు మనకి చేపల కూరలోకి బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి మనం వేసిన ఉల్లిపాయ అయితే బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం టేస్ట్కి సరిపడా కారం, కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు అయితే చేపల కూరలో కారం ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. ఒక స్పూన్ ధనియాల పొడి. ఈ కారం మసాలా మనం వేసాం కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనకి ఈ ఉల్లిపాయకి బాగా కలిసేంత వరకు కొంచెం సేపు కలుపుకుందామండి. ఈ కారం మసాలా అంతా మనకి బాగా కలిసింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం చింతపండు పులుసు వేసుకుందామండి. చింతపండు పులుసు అంటే ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకున్నామండి. ఈ పులుసు బాగా మరగాలి ఫ్రెండ్స్. మరిగిన తర్వాత అప్పుడు మనం చేప ముక్కలు వేసుకుందామండి. మనకి పులుసు అయితే బాగా మరిగింది కదండి. ఇప్పుడు మనం కారం ఉప్పు అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి చిన్న చేపలు, అవి దీంట్లో వేసేసుకుందామండి మొత్తం అన్నీ. ఓకే అండి, పరుగులన్నీ వేసేసుకున్నాం కదండి. దీంట్లో మళ్ళీ లాస్ట్లో ఉప్పు సరిపోలేదని మా మమ్మీ కొంచెం ఉప్పు వేస్తున్నారండి. ఇది మనకి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కర్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. మనకి చిన్న పరుగులు కదండి. లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మనం దింపేసుకుందామండి. ఇంక ఇలా ఇలాగైతే మనకి సరిపోతుంది ఫ్రెండ్స్. చూసారండి, దగ్గరగా ఎగిరిపోయింది మనకి కర్రీ.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ కర్రీ అయితే అయిపోయిందండి. పరుగుల కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చిన్న పరుగుల కర్రీ అండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
చెప్పకూడదు కదా.